భారతీయ జనతా పార్టీ చౌటుప్పల్ మున్సిపాలిటీ మండల పార్టీ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ ముచ్చటగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేయుచున్న సందర్భంగా భారీ ఎత్తున ర్యాలీ తీసి స్వీట్లు పంపిణీ చేసి సంబరాల కార్యక్రమాన్ని నిర్వహించి భారీ ఎత్తున టపాసులు కాల్చడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
భారతీయ జనతా పార్టీ చౌటుప్పల మున్సిపాలిటీ మండల పార్టీ ఆధ్వర్యంలో నరేంద్ర మోదీ ముచ్చటగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేయుచున్న సందర్భంగా భారీ ఎత్తున ర్యాలీ తీసి స్వీట్ల పంపిణీ చేసి సంబరాల కార్యక్రమాన్ని నిర్వహించి భారీ ఎత్తున టపాసులు కాల్చడం జరిగింది. ఈ కార్యక్రమంలో bjp మునుగోడు కన్వీనర్ దూడల భిక్షం గౌడ్, జిల్లా ఉపాధ్యక్షులు రమణగోని శంకర్, బత్తుల జంగయ్య గౌడ్, గుజ్జుల సురేందర్ రెడ్డి, మండల అధ్యక్షులు చింకని మల్లేశం, మున్సిపాలిటీ అధ్యక్షులు కంచర్ల గోవర్ధన్ రెడ్డి, 11వ వార్డు కౌన్సిలర్ పోలోజు శ్రీధర్ బాబు, ఆలె నాగరాజు, ఆలె చిరంజీవి, మున్సిపాలిటీ ప్రధాన కార్యదర్శి వనం ధనుంజయ, బుడుగు వెంకటేశం గౌడ్, పాలకుర్ల జంగయ్య గౌడ్, కడారి ఐలయ్య, కరెంకొండ అశోక్, గోచిక పురుషోత్తం, కాసుల వెంకటేశం, భోగ రామచంద్రం, ఫకీరు శ్రీనివాస్ రెడ్డి, మిరియాల రవి, కడవేరు పాండు, బడుగు కృష్ణ, అమృతం దశరథ, గుర్రం రవీందర్, తూర్పునూరి లక్ష్మణ్, గోషిక భవన రిషి తదితరులు పాల్గొన్నారు.